ప్రకాశం జిల్లా దొనకొండ మండలంలోని రుద్రసముద్రం గ్రామంలో ఈ నెల పంతొమ్మిదిన జరిగిన ఘటన నేపథ్యంలో దర్శి డీఎస్పీ లక్ష్మీనారాయణ దొనకొండ పోలీస్ స్టేషన్కు వచ్చి కేసు పూర్వపరాలను తెలుసుకున్నారు. అనంతరం ఇరు వర్గాల వారిని పిలిపించి వారితో సమస్యను తీవ్రతరం చేసుకోవద్దని మాట్లాడటం జరిగింది.
ఈ దొనకొండ ఏరియాకి రావడం కారణం ఏమంటే, మన రుద్రవరంలో రుద్ర రుద్ర సముద్రం మన రుద్ర సముద్రంలో మన పదహారో తేదీ ఒక ఆడవారి విషయంలో ఎరుకుల వెంకటేశ్వరులు మల్లికార్జున భార్య విషయంలో ఎరుకుల వెంకటేశ్వరులు ఏదో అసభ్యంగా ప్రవర్తించి ఆమెనేమో బలవంతం చేయబినాడని ఒక నెల నుంచి ఎంటపడుతూ వేధిస్తూ కావాలని చెప్పి ఆమెను బలవంతం చేయకపోయినాడని, ఆమె వద్దన్నా కానీ ఆమెను బలవంతంగా ఆటో ఎక్కించుకొని సెల్లు కొనిచ్చి సెల్లు దగ్గర పెట్టుకొని నువ్వు ఉండు, నేను ఎప్పుడు ఫోన్ చేసినా పలకాలన్నట్టు ఆమెకి సెల్లు ఇచ్చి బలవంతంగా ఆమె వెంటబడి వేధించేది చూసి, అలాగే ఎవరు లేనప్పుడు ఆమె ఇంట్లోకి వెళ్ళి ఆమెని బలవంతం చేయాలని ప్రయత్నం చేయడం ఇవన్నీ జరగడంలో అది గమనించిన వాళ్ళ భర్త ఆ అమ్మాయిని కూడా మందలించి ఆ అమ్మాయిని కూడా మందలించి తర్వాత వెంకటేశ్వర్లు అనే వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళి ఎక్కడ అతను మా భార్య ఇట్లా చేస్తున్నాడని వాళ్ళ భార్యని వాళ్ళని గట్టిగా నిలదీయడంతో ఆ భార్య వాళ్ళు కూడా భయపడి ఊరు దాటి బయటికి వెళ్ళడంతో వీడు దొరక్క వాని కసి తీర్చుకునేకి ఏం చేతగాక ఆ ఎదురుగా వెంకటేశ్వర్లు అనేవాడు అతను ఎదురుపడ ఎదురుపడి అతను ఏమనే అవకాశం లే లేకపోవడం వల్ల అతను ఆ ఆవేశంతో కసితో ఆ వెంకటేశ్వర్లు ఇంటి పక్కన ఒక రేకుల షెడ్డుతో చికెన్ కొట్టు మాదిరి పెట్టుకొని రేకుల షెడ్ వేసుకొని ఉన్నాడు. ఆ షెడ్ అంతా పడగొట్టి కోపంతో అందులో షెడ్డు దగ్గర ఉన్న ఒక ఆటోను, రెండు బైకులు ఆ వాటికి కూడా అగ్గిపెట్టి అతని యొక్క కసి ఆవేశాన్ని అతను తీర్చుకునే క్రమంలో నేరం చేసినాడు. దానిపైన మనకి కంప్లైంట్లు రెండు కేసులు రావడం జరిగింది. ఆ రెండు కేసులు విచారణ నిమిత్తం ఈరోజు వచ్చి రుద్రసముద్రం గ్రామం సందర్శించినాం. అక్కడ విచారణ చేయడం జరిగింది. ఇంకా విచారణ జరుగుతుంది. విచారణ పూర్తయిన తర్వాత దానిపైన ఎవరెవరు ఏం నేరం చేసినారు అనే పైన ఎంతవరకు ఎవరిపైన ఎంతవరకు వస్తే అందరిపైన తగిన చర్యలు తీసుకొని జరుగుతుంది.